హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
Clay pots అంటే తెలుసు కదండి మీ అందరికీ, అదేనండి మట్టి పాత్రలు. వీటిలో కనుక వంట చేస్తే చాలా బాగుంటుంది, అలానే హెల్త్కి కూడా చాలా మంచిదండి. అల్యూమినియం, స్టీల్ ఇలాంటి వాటిలో వండడం వల్ల మనకి హండ్రెడ్ పర్సెంట్ పోషకాలు అనేది అందవండి మన బాడీకి. అది ఈ క్లే పాట్లో కనుక మనం వంట చేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మనకి పోషకాలు అనేది అందుతాయి. దానితో పాటే రుచికి రుచి, హెల్త్కి కూడా చాలా మంచిది. వీటిని కొన్న వెంటనే వీటిలో వంట చేయకూడదండి. అలా చేసినట్లయితే కనుక మనకి వండిన పదార్థాలన్నీ మట్టి స్మెల్ వస్తుంది. అలా రాకుండా బాగుండాలంటే వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం.
వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, లేదంటే అర్థం కాదు. ముందుగా ఒక టబ్ తీసుకోవాలండి. ఆ టబ్లో ఇవి ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుని జాగ్రత్తగా వీటిని తీసుకుని దానిలో పెట్టుకోవాలి. ఇది బిర్యానీ పాట్ అండి. దీనికి లిడ్ కూడా ఇచ్చాడు. అలానే ఒక కడాయి కూడా తీసుకున్నా, దానితో పాటే ఒక ప్యాన్ కూడా. ఇది పుల్కాలు వేసుకోవడానికి, చపాతీ వేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇవన్నీ ములిగేంత వరకు వాటర్ని వేసుకుని ఆ వాటర్లో ఒక రోజు మొత్తం ఉంచేయాలి. అంటే ఇరవై నాలుగు గంటల పాటు వదిలేయాలి. మీకు ఇంకా టైం ఉందనుకుంటే ఇంకొక రోజు కూడా ఉంచేసుకోవచ్చండి అలా వాటర్లో. నేను టూ డేస్ నానపెట్టానండి. వీటిని వాటర్లో వేస్తున్నప్పుడు మాత్రం భలే మంచి స్మెల్ వచ్చిందండి. అదేనండి, వర్షం అలా అలా పడుతున్నప్పుడు మట్టి లైట్గా తడిచినప్పుడు మంచి స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్. మీలో ఎంతమందికి ఈ స్మెల్ ఇష్టం? రెండు రోజుల తర్వాత వీటిని తీసుకుని ఇలాగా ఒక స్క్రబ్బర్ తీసుకోవాలండి. మొత్తం అన్నిటిని స్క్రబ్ చేసుకోవాలి. ఇలా స్క్రబ్ చేయడం వల్ల మనకి వాటి మీద ఉండే మట్టి ఏమన్నా ఉంటే కనుక మొత్తం వచ్చేస్తుంది. ఇలా అన్నింటినీ బాగా స్క్రబ్ చేసుకున్న తర్వాత ఒకసారి క్లీన్ చేసుకుని వాటిని ఎండలో ఆరబెట్టుకోవాలి ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ అయినా. ఇవి ఏడు గంటల తర్వాత తీసానండి. చూసారు కదా, మనకంతా డ్రై అయిపోయింది. వీటికి ఇప్పుడు ఆయిల్ అప్లై చేసుకుందాం. కొబ్బరి నూనె అన్నా పర్వాలేదు, లేదా కర్రీస్లో వేసుకునే ఆయిల్ అన్నా పర్వాలేదండి. వీటన్నింటికి ఆయిల్ మొత్తం బాగా అప్లై చేసుకోవాలి. ఇలాంటి బ్రష్ కనుక మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే చేత్తో అన్న ఆయిల్ అప్లై చేసుకోవచ్చు. ఆయిల్ అప్లై చేసిన తర్వాత మళ్ళీ వీటిని ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ పాటు ఎండలో ఆరబెట్టుకోవాలి. సెవెన్ అవర్స్ తర్వాత బాగా డ్రై అయిపోతుంది కదండి. తర్వాత దీనిలోకి నేను బియ్యం కడిగిన వాటర్ వేసుకున్నాను. అదేనండి కడుగు. స్టవ్ మీడియంలో పెట్టుకుని ఈ వాటర్ అంతా బాగా పొంగొచ్చేంత వరకు మరిగించుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పాట్ అనేది బాగా చల్లారిన తర్వాత దీన్ని మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది.
స్టవ్ అనేది అస్సలు హైలో పెట్టకూడదండి. మనం ఇందులో వంట చేస్తున్నప్పుడు లో టు మీడియంలో పెట్టుకునే వంట చేసుకోవాలి. ఇది ఒకసారి హీట్ అయితే కనుక మనకి ఆ వేడి అనేది చాలా ఎక్కువగా వచ్చేస్తుంది. హైలో అస్సలు పెట్టకూడదు. మొదటిసారి వంట చేసే ముందు ఈ క్లే పాట్స్ని కనుక ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే వంట చేసినప్పుడు ఆ పదార్థాలు అనేది మట్టి వాసన రాకుండా ఉంటాయండి. అలానే ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల ఇవి మనకి రెండు సంవత్సరాల వరకు యూజ్ అవుతాయి. దీనిలో వంట చేస్తున్నప్పుడు ఒక ఐదు నిమిషాల్లో కర్రీ ప్రిపేర్ అయిపోతుంది అన్న టైంలోనే మీరు స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ హీట్కి సరిపోతుందండి. నేను ఆల్రెడీ స్టవ్ ఆఫ్ చేశాను, అయినా కూడా ఎలా మరుగుతుందో చూసారు కదా, అంత హీట్ ఉంటుంది. వీటిలో వంట చేస్తున్నప్పుడు మాత్రం స్టీల్ అనేది యూజ్ చేయకూడదండి. చెంచాలు మనకి నాన్ స్టిక్తో వస్తూ ఉంటాయి కదా, వుడెన్తో చేసిన చెంచా ఆ టైప్లో అవి యూజ్ చేసుకోవాలి. వంట తర్వాత ఇవి క్లీన్ చేసేటప్పుడు దీనిలోకి సోప్ కానీ డిటర్జెంట్ లిక్విడ్ కానీ ఇలాంటివి ఏమీ అస్సలు యూజ్ చేయకూడదు. ఓన్లీ స్క్రబ్బర్తో బాగా స్క్రబ్ చేసుకొని క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. అప్పటికి మీకు జిడ్డు కనుక వదలకపోతే దాని నిండా వాటర్ పోసుకుని ఒక వన్ అవర్ నానిన తర్వాత మళ్ళీ బాగా స్క్రబ్ చేసుకొని క్లీన్ చేసేసుకొని ఎండలో ఆరబెట్టుకుంటే మీకు బాగా ఉంటుంది. మీరు సోపు కానీ డిటర్జెంట్ లిక్విడ్ కానీ పెట్టినట్లయితే అది మనకి పాట్కి ఉండిపోతుందండి లోపల. అది మళ్ళీ మనం వండిన పదార్థాలకి వచ్చేస్తూ ఉంటుంది. అది అలా మంచిది కాదు. కాబట్టి ఓన్లీ స్క్రబ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి క్లీన్ చేసుకునేటప్పుడు వండే ముందు ఇలా మనం చక్కగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటే తర్వాత చాలా ఈజీగా దీనిలో మనం వంటలు అనేది చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అలానే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇలాంటి క్లే పాట్స్లో కనుక మనం వంట చేసుకున్నట్లయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.